Hello, welcome to Shanmukh Cooking Recipes. ఈరోజు స్పెషల్ అందరూ ఎంతో ఇష్టంగా తినే దిబ్బ రొట్టె అండి. మనము ఎప్పుడైనా కానీ బియ్యపు రవ్వతో కానీ ఇడ్లీ రవ్వతో కానీ దిబ్బ రొట్టె చేసుకున్నాం కదా. ఈసారి జొన్న రవ్వతో దిబ్బ రొట్టె అండి. అసలు చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్లకు కూడా చాలా బాగుంటుంది అనమాట. టేస్టీగా క్రిస్పీగా చాలా చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను, ఆ విధంగా చేసుకోండి. ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి. తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలండి. వేసుకొని ఒక 4 అవర్స్ దాకా నానబెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా 4-5 సార్లు కడుక్కొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. 4 అవర్స్ నాననీయాలి. అలాగే వేరే గిన్నెలోకి ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో జొన్న రవ్వ అండి 3 కప్పులు తీసుకోవాలన్నమాట. ఇది షాపులో కొన్నదేనండి, ఇంట్లోది కాదు. షాపుల్లో దొరుకుతుంది కదా, తెచ్చుకున్నాను అనమాట. 3 కప్పులు వేసుకున్నాం కదా, వేసుకొని బాగా కడుక్కోవాలి. బాగా 4-5 సార్లు కడుక్కున్న తర్వాత దాన్ని మనము ఇది కూడా 4 అవర్స్ దాకా నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత 4-5 సార్లు కడుక్కోవాలండి బాగాను. కడుక్కున్న తర్వాత మనము నీళ్ళు పోసేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. మినపప్పు ఎలా నానబెట్టుకుంటామో అలాగే ఈ విధంగా నానిపోయిందండి. నానిపోయిన తర్వాత మనకు నీళ్ళు లేకుండా గట్టిగా పిండేసుకోవాలన్నమాట రవ్వంతా. ఈ విధంగా కొంచెం కూడా నీళ్ళు ఉండకూడదు. నీళ్ళు కనుక ఉన్నట్టయితే కనుక మనకి పిండి పలసనైపోతుంది. అలాగే మినప్పప్పుని మనం గ్రైండర్లో వేసుకోవాలి. ఈ విధంగా గ్రైండర్లో వేసేసుకున్న తర్వాత తీసేసి గిన్నెలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ జొన్న పిండి కదా, రవ్వ ఉంది కదండి జొన్న రవ్వ, దీన్ని మనము ఆ పిండిలో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని కలుపుకోవాలండి బాగా గరిటతో. ఈ విధంగా వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లోకి తగినంత మనం సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఒకసారి ఇలా అంతా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసాను నేను. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దాన్ని మనము బాగా ఈ విధంగా కలిపేసండి మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని నైట్ అంతా అలా ఉంచేసుకోవాలి. ఉదయాన్నే చూడగానే మనకి పిండి బాగాను పొంగుతుందన్నమాట. మనకి పిండి బాగా పొంగి ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా బాగా పొంగింది కదా, ఈ విధంగా పొంగాలి. ఈ విధంగా పొంగినాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. పిండి బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఒక పొయ్యి మీద బాండీ పెట్టుకోవాలి. ఇనపది కానీ ఏదైనా మందపాటిదే ఉండాలండి. దాంట్లో ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత మనము దిబ్బ రొట్టి ఈ పిండి వేసుకోవాలన్నమాట. దిబ్బ రొట్టిగా ఒక 3 గరిటెల దాకా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసుకొని కాసేపు ఒక 15 మినిట్స్ స్లో సిమ్, బాగా స్లోగా ఉడకనియాలండి సిమ్లో పెట్టి. చూసారా, మనకి ఈ విధంగా అవుతుందన్నమాట. ఒకసారి మొత్తం జాగ్రత్తగా తీసుకొని మళ్ళీ తిరగేసుకోవాలి. ఈ విధంగా నాలుగు పక్కల జాగ్రత్తగా తీసి తిప్పుకుంటా మనకు సైడ్లు కూడాను సెగ వచ్చే విధంగా చూడాలి. అయిపోయింది. చూసారా ఎంత గోల్డ్ కలర్ వచ్చిందో. ఆ విధంగా మళ్ళీ కొద్దిగా నూనె వేసుకోవాలండి. దానిపైన నూనె వేసుకొని, నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే దీని టేస్ట్ చాలా క్రిస్పీగా టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ఆగాలండి. 10 మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ దాన్ని తీసేసుకోవాలి మనము. ఈ విధంగా అయిపోయిందండి. ఒకసారి కదిలిచ్చేసుకొని తీసేసి అంతా వేగిపోయింది కదా, దీన్ని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత అలాగే వేరేది కూడా ఇంకొక రొట్టె కూడా వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత కాగిన తర్వాత మళ్ళీ వేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత అది కూడా మళ్ళీ తిరగేసుకోవాలి. ఇలా తిరగేసుకున్న తర్వాత ఇది కూడా గోల్డ్ కలర్ వచ్చింది కదా, అయిపోయింది. దీన్ని కూడాను మనము అయిపోయింది కదా, ఆయిల్ చుట్టూ వేసిన తర్వాత అయిపోయిందండి. ఏగిపోయింది కాబట్టి దాన్ని మనం మన వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే ఏ చట్నీ అయినా కూడాను దీనికి చాలా సూట్ అయిద్దండి, చాలా బాగుంటుంది అన్నమాట. అలాగే పల్లీ చట్నీ కానీ రెడ్ చట్నీ కానీ ఏ చట్నీ అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో. మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది ఎవరైనా తినచ్చు అనమాట, పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా బలం. ఆ విధంగా చేసుకోండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.